హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Young hero Kiran Abbavaram నటించిన K-Ramp సినిమా బాక్సాఫీస్ వద్ద అనూహ్య విజయం సాధించింది. చిన్న సినిమాగా విడుదలైనప్పటికీ దీపావళి సీజన్లో భారీ వసూళ్లను రాబట్టింది. ఈ యాక్షన్, కామెడీ, ఎమోషనల్ డ్రామా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఇప్పుడు దీని ఓటీటీ విడుదల తేదీ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. టాలీవుడ్ యంగ్ హీరో కిరణ్ అబ్బవరం తాజా మూవీ K-Ramp చిన్న సినిమాగా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని సాధించింది. మూవీ డిఫరెంట్ స్టోరీలను ఎంచుకుంటూ ప్రేక్షకుల మనసులు దోచుకుంటున్న కిరణ్ అబ్బవరం ఈసారి కూడా అదే కాన్సెప్ట్తో హిట్ కొట్టాడు. అక్టోబర్ 18న విడుదలైన ఈ సినిమాతో మరోసారి తన మార్క్ చూపించారు. మొదటి రోజు నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకున్న K-Ramp మూవీ దీపావళి సీజన్ను బాగా వాడేసుకుంది. అంతేకాదు, యూత్లో కిరణ్కు ఈ సినిమాకు ఉన్న క్రేజ్, మౌత్ పబ్లిసిటీ ఈ సినిమా వసూళ్లకు కారణం అయింది. యాక్షన్, కామెడీ, ఎమోషన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమాను జైన్స్ నాని అనే యంగ్ డైరెక్టర్ తెరకెక్కించారు. మొదటి సినిమా అయినా అతని దర్శకత్వం ప్రేక్షకులను ఆకట్టుకుంది. కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తారేజ హీరోయిన్గా నటించగా నరేష్, సాయికుమార్, వెన్నెల కిషోర్ తదితరులు ప్రధాన పాత్రల్లో నటించారు. వీరి నటన సినిమాకు మరింత బలం చేకూర్చింది. సినిమాకు హోమ్లీ లుక్ను అందించింది. హాస్య మూవీస్, రుద్రాంశ్ సెల్యులాయిడ్స్ బ్యానర్లపై రాజేష్ దండా, బాలాజీ గుత్తా, శివాజీ బొమ్మక్లు సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం K-Ramp సినిమా సుమారు 4 కోట్ల బడ్జెట్తో నిర్మించబడింది. ప్రీ రిలీజ్ బిజినెస్ అద్భుతంగా జరిగింది. మొత్తం థియేట్రికల్ బిజినెస్ 8.15 కోట్ల వరకు జరిగిందని సమాచారం. లాభాల్లోకి రావాలంటే కనీసం 9 కోట్ల షేర్, సుమారు 18 కోట్ల రూపాయలు గ్రాస్ అవసరం. ఇక ఈ సినిమా కలెక్షన్స్ విషయానికి వస్తే K-Ramp మొదటి రోజు 2.1 కోట్ల నెట్, 2.8 నుండి 4.5 కోట్ల గ్రాస్ సాధించింది. రెండో రోజు 2.85 కోట్లు, మూడో రోజు అర్ధరాత్రి 3కు 25 నిమిషాలు కోట్లు, నాలుగో రోజు 1.85 కోట్లు, ఐదో రోజు 1.3 కోట్లు, ఆరవ రోజు 1 కోటి, ఏడవ రోజు 88 లక్షలు వసూలు చేసింది. దీంతో తొలివారం ఇండియా వైడ్ గ్రాస్ 11.68 కోట్లు చేరింది. ఇక K-Ramp సినిమాకు వీకెండ్ బాగా కలిసి వచ్చింది. ఎనిమిదో రోజు తెల్లవారుజాము 3 గంటల 32 నిమిషాలు కోట్లు, తొమ్మిదో రోజు 3.5 కోట్లు వసూలు చేసింది సినిమా. మొత్తం 9 రోజుల్లో ఇండియా వైడ్ గ్రాస్ 19.5 కోట్లు, వరల్డ్ వైడ్గా 23 కోట్లు చేరినట్లు సమాచారం. ఇక 10వ రోజు వర్కింగ్ డే కావడంతో వసూళ్లు కొంత తగ్గినా ఆ రోజు గ్రాస్ సుమారు 1 కోటి రూపాయల వసూళ్లు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ లెక్కల ప్రకారం 10 రోజుల్లో ఇండియా వైడ్ గ్రాస్ 20 నుండి 25 కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ 25 కోట్లు దాటే అవకాశముందని అంచనా.
మరోవైపు నిర్మాతల లెక్కల ప్రకారం K-Ramp కేవలం 3 రోజుల్లోనే 17.5 కోట్ల గ్రాస్ వసూలు చేసి బ్రేక్ ఈవెన్ సాధించిందని, 7 రోజుల్లోనే 28 కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ సాధించిందని నిర్మాతలు వెల్లడించారు. మొత్తానికి Kiran Abbavaram K-Ramp సినిమా ఆయన కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన మూవీగా నిలిచింది. ఇక ఈ మూవీని ఓటీటీలో చూడాలని చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే K-Ramp movie OTT date ఇంకా ఫిక్స్ అవ్వలేదు. 4 వారాల తరువాతే ఈ సినిమా డిజిటల్ ప్లాట్ఫామ్లో సందడి చేసే అవకాశం ఉంది. అయితే ఈ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్ మాత్రం ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. ఈ సినిమాను ఆహావారు కొనుగోలు చేసినట్టు సమాచారం. నవంబర్ 3వ వారంలో ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద K-Ramp సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయంతో నిరూపించుకుంది. కిరణ్ అబ్బవరం కెరీర్లో మరో హిట్గా నిలిచిన ఈ సినిమా ఓటీటీలో ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది?